Hello friends, welcome to care of Kalyan. రీసెంట్గా మా చిన్న పాప ఒక మైల్ స్టోన్ అయితే క్రాస్ చేసింది. అదేంటంటే తనకై తను కూర్చుంటుంది. ఇప్పుడు సెవెన్ మంత్స్ అనమాట పాపకి. సో హాసీ టైంలో ఇవన్నీ ఐడియా లేదనమాట. నేను జస్ట్ ఇలా యూట్యూబ్లోని ఇలాంటివి చూశాను. ప్రతి మైల్ స్టోన్కి ఒక్కొక్క ఈవెంట్ లాగా మన traditions చూపించారు. సో కూర్చుంటే కుడుములు అని చెప్పేది వినున్నాను. సో కుడుములు ఇప్పటి వరకు అయితే నాకై నేను ఎప్పుడు చేసింది లేదు. ఎప్పుడు మా అమ్మే చేసేది మా ఇంట్లో. సో ఫస్ట్ టైం నేనైతే ట్రై చేస్తున్నానండి. కుడుములు చేయడానికి ఫస్ట్ నేను ఇలాగ వన్ కప్ రైస్ తీసుకొని వన్ అవర్ పాటు నానబెట్టి తర్వాత ఆరబెట్టిన తర్వాత మిక్సీ జార్కి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను టూ టేబుల్ టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నానండి ఒక వన్ అవర్ పాటు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని two to three cups water పోసుకుంటున్నాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇందాక నానబెట్టిన పచ్చిశనగపప్పుని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా పచ్చిశనగపప్పుని బాగా వాటర్లో బాయిల్ చేయాలి. త్రీ టు ఫైవ్ మినిట్స్ ఇలాగా బాయిల్ చేయాలండి. కుడుముల కోసం ఈ ఐటమ్స్ తీసుకుంటున్నాను. ఇందాక మిక్సీ జార్కి వేసుకున్నాను కదండి ఆ రైస్ పౌడర్, కొబ్బరి తురుము ఒక two table teaspoons, two cups బెల్లం, వన్ స్పూన్ ఇలాచీ పౌడర్. ఇలా మరుగుతున్న పచ్చిశనగపప్పులో ఈ బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు బాయిల్ చేయాలి. ఇలా బెల్లం మొత్తం కూడా కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. రైస్ పౌడర్ని కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఎలాంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం కొంచెం బియ్యం పిండిని ఇలాగ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే చేయాలండి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత చల్లారాక నెయ్యి తీసుకొని ఇలాగా చేతులకి
అప్లై చేసుకోవాలి.
ఇలాంటి షేప్లో మనం కుడుములు చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కుడుములు ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కుడుములు ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేయాలి. స్టీమ్ చేసేదానికి ఇలాగా ఇడ్లీ బౌల్ తీసుకొని ఇందులో వాటర్ పోసుకొని ఇడ్లీలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో వాటిలో పెట్టేసి నేను స్టీమ్ చేస్తున్నానండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు స్టీమ్ చేయాలి. స్టీమ్ చేసిన తర్వాత ఇలాగా కుడుములు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా కూర్చుంటే కుడుముల ఫంక్షన్ అయితే మా చిన్న పాపకి చేసేసాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.